ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికి వచ్చేసిన, దబదబ అయితే అన్నం పెట్టేసిన. ఇంకా పిల్లలు కొంచెం ఓపికతో ఉండడానికి అయితే వాళ్ళకి ఫ్రూట్స్ అయితే కోసిచ్చా, కొంచెం జ్యూస్ పోసా. ఇప్పుడు నేను దబదబ కారం అయితే తొందరగా అవుతుందని, ఏంటంటే ఐదు నిమిషాలు పని అనమాట కారము, అందుకే తగ్గిన పచ్చిమిరపకాయల కారం దంచుతున్నా.
మొత్తానికైతే పచ్చిమిరకాయలు, టమాటా పండ్లు, కొత్తిమీర వేసి సుబ్బు పచ్చికారం దంచుతుంది. బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే, టేస్ట్ బాగుంటుంది, పని కూడా తొందరగా అవుతుంది అని చెప్పి సుబ్బు దంచుతున్నట్టుంది. అంతేనా సుబ్బు గారు?
బాగా ఆకలి ఉన్నప్పుడు కారం దంచుకొని తింటే బాగా కడుపు నిండా తినొచ్చు.
ఎవరు చెప్పింది? మేమే చెప్పింది మాట,
నీకు తెలీదా?
నాకు తెలియదులే.
ఈ ఫ్రెండ్స్ దీంట్లో మనం ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు, ఉల్లిగడ్డ కూడా వెయ్యాలి, వేసుకోవచ్చు కదా. ఉల్లిగడ్డ వేస్తేనే కొంచెం పంటి కింద
నిలబడట.
పంటి కింద కొంచెం కరకర అంటుంటుంది. సో ఏంటంటే మనం ఖచ్చితంగా అయితే పచ్చిమిర్చి కారంలో అయితే ఉల్లిగడ్డ అయితే యూజ్ చేస్తాం అనమాట. దాంట్లో నేను కొంచెం కొత్తిమీర కూడా, కొత్తిమీర వేస్తే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. వా
అది తొక్క తింటుంది మా సుమా. అసుమా, అది చిన్న కోతి పిల్లమా, అది చిన్న కోతి పిల్లమా, దాన్ని ఏం అనకూడదు. ఆకలి అయితే దానికి తింటుంది, ఆకలి తింటుంది.
దాని రెండు దానికి.
అమ్మా ఓయమ్మా, యాడికి అసుమా ఖర్చాయ ఇచ్చి మింద పడతాయి చూసుకొని. సో మొత్తానికైతే మా పిల్లలు కోతులు దొరకడంలో చాలా బిజీగా ఉన్నారు. బండలు తెచ్చినట్టున్నావే,
తుడిచిన నిన్న తుడిచిన
బండలు కూడా తెచ్చినావు నిన్న.
బట్టలు ఆనేసిన,
ఊరికే కట్ చేసి పొయ్యి మీద వేసేసి చేసేయడమేనా? అంటే ఏమైంది, ఎంత గట్టిగా ఉంది కదా పండు?
గట్టిగా కానీ ఇది ఏందో నాకు కొంచెం తేడా కొడుతుంది.
లేదు లేదా,
మనం దీంట్లోకి
సన్న గిల్లిది కదా ఫ్రెండ్స్ మీ సుబ్బు. అది అంత లావు అంత గట్టిగా ఉంది కాయ, మళ్ళీ దాంట్లో ఏదో గిల్లి ఉందంట. సో ఇక్కడ ఏంటంటే మ్యాటర్, ఇంకా నా వల్ల కాలేదు, నేను మాడిపండు కోసుకుంది ఇంత. నాకు మీరు తిన్నారు కానీ నాకు ఇలా పండు.
దామగాని బుగ్గ దామగాని బుగ్గ.
ఎవరు తిన్నారు?
ఏమ్మా మీరు తిన్నారు అందరూ. నాకు సాక్ష్యం కూడా ఉంది, వీడియో కొంచెం తీసినా కూడా,
నువ్వు కింద పెట్టుకుని ఇంతకే చూపించలేదు మళ్ళీ.
అందుకోసం వీడియో అప్లోడ్ చేయను అది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే పండు కడిగేసాను ఇప్పుడే జస్ట్. నాకైతే కోసుకునే ఓపిక లేదు, కానీ నేను మామిడిపండు ఎప్పుడు కోసుకుని ఇలాగే తింటా. నాకు ఇలా తినడం ఇష్టం అనమాట. మీకు ఎలా తినాలో, మీరు మామిడిపండు ఏ విధంగా తింటారు అంటే కోసుకొని తింటారా లేకపోతే ఇలా తింటారో ఒక ముందు కామెంట్ రూపంలో చెప్పండి. నేనైతే ఇలా తింటా ఫ్రెండ్స్, నాకు ఇలా తినడం బాగా ఇష్టం.
ఆడపిల్లలు ఎట్టు తింటారు, బేడ ఎట్టు వేసుకుంటారు,
మీ అమ్మ మీ నాయన చెప్పు చెప్పు ఇంకా.
చెత్త ఎట్టు దూకుంటారు, అన్నీ అన్నీ అడిగేది.
ఓకే అసు బాయ్ యేసు. ఓకే ఫ్రెండ్స్ బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను కలిపించాను ఇంకా తప్పట్లే ఫ్రెండ్స్, పదిన్నర అయితే మీ పదకొండు ముక్కాలు అవుతుంది, ఇంకా నా వల్ల కావట్లే, ఆకలి అవుతుంది. ఓకే తినేస్తా, బాయ్. హలో మిస్సెస్ సుబ్బమ్మ, ఏం చేస్తున్నారు? మర్చికొచ్చింది వీడియో తీసుకోవాలి కదా అని ఇంటికి వెళ్తున్నాం. కనీసం ఇంటికి ఇలాగ వీడియోని అప్లోడ్ చేయొద్దు. ఏం చేసావు సుబ్బు ఈరోజు?
ఏం చేయాలో పొద్దున్న లేస్తాను, చేలోకి వచ్చినావు, ఏం చేస్తామా?
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము పొలంలోకి వచ్చినాం. పొలంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మొన్న ఇక్కడ అలా ఇక్కడ చూశారు కదా, మన ఇక్కడ ఉండేట్టు కలిసినాం కదా. ఈరోజు అయితే ఈ సైడ్ మొత్తం వేరేసాం అనమాట. ఈరోజు కొద్ది దండి చేసినట్టున్నారు కదా సుబ్బు పని.
నువ్వు మళ్ళీ ఏమంటావు? సాలు మీ ఇల్లు తెచ్చి వీడియో తీస్తున్నావు.
చాలా ఏం మిగిలిలేదు, ఇంకా అన్నీ అయిపోయినాయి. నా దాంట్లో ఆడొకటి ఆడొకటి ఉండేది. నేను వీడియో తీయకపోతే ఎట్టా, కనీసం వీడియో లేకపోతే ఎట్టా? అవు ఇంటికి ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు?
ఏం చేయాలో వంట చేయాలా, ఏదో ఒకటి చేస్తా.
అదే వంటని ఏం చేస్తున్నావు బొమ్మ అంటే ఏం చేస్తున్నావు మీరు?
నువ్వు ఇంకా సెల్లు పెట్టుకొని గమ్ము కూర్చుంది, నేను కదా మళ్ళీ ఎడ చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో చేసుకోవద్దు పోయ్యా.
నన్ను దేవుడు ఆడపిల్లగా పుట్టిలేదే, నిన్నే పుట్టించినాడు కాబట్టి తప్పదు, నీకు వంట వండే బాధ్యత.
అబ్బో నడుము సన్నత్తనిచ్చా
నీకంటే నాకు ఇంకా ఎక్కువ.
నన్ను ఇద్దరు పిల్లలు కానీ నడుములు నొప్పులేసి
ఏ నిజం చెప్పే,
నువ్వే చేసినావు, అంతా నువ్వే చేసినావు.
ఈ నిజం చెప్పు. ఈరోజు కొంచెమైనా చేసినా లేదా బాగా?
నేను చెప్తాను, అంతా నువ్వే చేసినావు. నేను దొక్కసాలే
పాప పాప యాడికి సాయి ఎనుకోతున్నావు? నాది అయిపోయింది, అర్థం నిండు ఏరినా నేను జస్ట్ ఊరు నడుచుకుంటూ వచ్చినా అయిపోతా ఇంత.
నేను కూడా వంగుకుంటూ పోతే అయిపోతుంది.
మరి కానీ ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇది ఇది అయిపోతుంది. ఇంకా సాయంత్రం లేకపోతే రేపు వచ్చి ఆ పక్క ఎదురొచ్చి ఆడికి
ఆ పక్క దండిగా ఉంది చీని చెట్టు చచ్చిపోయింది అనుకున్నా కానీ మొత్తం ఎగురొచ్చినాయి. మళ్ళీ
ఏ చచ్చిపోవు నీళ్ళు లేక. అయ్యో ఆడ పక్కన వాళ్ళకి నీళ్ళు లేకపోతే మనకే నీళ్ళు ఇస్తారు కట్టుకోమని.
నీళ్ళు వచ్చేసినాయి.
నువ్వు అట్ట నీళ్ళు దిగిలు కాదు, మరసంగా సాలేరి రా, నన్ను ఏరిచి నీళ్ళు తప్పిస్తున్నాయి పోందా అంటే.
పాలు ఏరుతా నేను, ఏడకుండా నీళ్ళకు దొంగతనం చేస్తాను అనుకున్నావా?
ఆహా నా మాకు నీళ్ళు తప్పిస్తున్నాయి, నేను నా కొడుకు ఇద్దరు అడిగినా, దాముగాడు నేను ఇద్దరు అడిగినా ఫ్రెండ్స్, నీళ్ళు తప్పిస్తున్నాయి పోందా అంటే అది ఒక్కసారి ఏరు, ఆ మెండేరు పోదామని చెప్పి నన్ను ఆ మెండేరు ఇచ్చింది.
అవు ఏరుపా, నేనేమి ఎంగ పని ఎప్పుడు చెయ్యం మేము.
ఇప్పుడు అస్సలు చేయరులే.
ఊర్లో ఎవరినైనా అడుగుపోయి పలానోళ్ళు పని బాగా చేస్తారు బాగా
ఊర్లో వాళ్ళని అడగాలి నేను, నేను చూడలేదా పనులు మీరు చేసే పనులు?
ఏమనే
కానీ కానీ వాళ్ళు నువ్వు బిస్సగరాలు నువ్వు గబగబా.
నువ్వు వీడు తెచ్చినావా నేను ఊరికూరికి ఏరాలేము.
మొత్తంగా ఈరోజు చాలా కుప్పలు పెట్టేసినాం ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడు ఎందుకంటే రాత్రి వాన పడింది కాబట్టి ఈ కాలువ, సో సాయంత్రం వచ్చేసి వీటన్నిటిని నేను అంటూ పెట్టేస్తాను. అంతేనా సుబ్బు? అవే వచ్చేటప్పుడు ఏంది గట్టు మీద అర్చనేది ఆడ
ఏడా అరుచునింది
ఆడాడ గట్టు దిగినప్పుడు ఏదో అర్చంది అంటారు కదా, ఏం అర్చనేది?
ఉడుము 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 అరుచుందనిలా ఉడుము పోయింది అన్నే
ఉడుము పోయిందనేవా? ఎట్టుంటుంది ఉడుము?
బలి లెక్కుంది.
బల్లి లెక్క ఉంటుందా?
చూడలే నువ్వా? మంచిది, యూట్యూబ్లో కొట్టు కనపడుతుంది. చూడని జంతువులు కూడా చూడొచ్చు యూట్యూబ్లో.
ఇంతకు ఇదేం జంతువు?
నువ్వా? నువ్వు నాలుగు కాళ్ళ జంతువే.
ఇది జంతువులన్నీ నాలుగు కాల నీదేనా అయిపోవాల్సింది, మాది కాదు మాది కాదు.
కానీ పాదమా మస్తున్నాయి నాకు ఈరోజు.
అంటే పని ఎక్కువ చేసినాం కదా ఈరోజు, నడుములు నచ్చాయి. ఎప్పుడు సీకర్లు వచ్చినాం ఫ్రెండ్స్, పొద్దు ఆడికి వచ్చింది, దాంతో నీళ్ళు అయిపోయినాయి. నేను రే నందు నీళ్ళ బాటిల్ లేకపోయి పోదాం.
నీళ్ళు
నేను ఇంకోటి
అదో ఆడొకటి చూడు నందు, ఆడొకటి చెట్టు కింద కొట్టింది తప్పపోయి
బట్టలు ఆడుకుంటే నేను
నీళ్ళు
చెరొకటి తప్పరి వాడు ఆడుకోతాడు ఉడుకో నందు. ఏంది?
రేపు నారాయణమ్మ మనకు చెట్లు కొట్టేటంతా మనకి.
సో చెరొక్కటే వస్తున్నారు అన్నమాట. ఈడ దీనికి వస్తున్నాడు, ఆడ దానికి వస్తున్నారు. గ్రేట్. ఓకే ఫ్రెండ్స్, నాదైతే కంప్లీట్ అయిపోయింది, ఇంకా ఆమె కంప్లీట్ అయిపోయిందంట.
ఇప్పుడే నేను ఆడంతా ఆడంతా వచ్చేసి అప్పుడే నేను
ఓకే ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాము. తర్వాత వచ్చేసి ఇప్పుడు అసుమ్మని తీసుకురావడానికి వెళ్తున్నాం మేము. సో అసు పాప చెప్పా కళ్ళబొక్కలే కళ్ళబొక్కలు లేదు కానీ.
ఎక్కినాడు దాంగడి కప్పుకొని.
సో ఏంటంటే ఫ్రెండ్స్, అసుమ్మని తేడానికి పోతున్నాం. మా అక్క దగ్గర ఇసిపెట్టి వెళ్ళ ఇసిపెట్టి వెళ్ళాం. పొద్దున్న చేలో కొంచెం పని ఉందని. సో ఇంకా అయిపోలేదు, ఈ రేపు రేపు కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇంటికి వస్తానే పిల్లలకి కొంచెం మ్యాంగో జ్యూస్ పోసిన. ఏంటంటే పొద్దున్నే ఏం తినకుండా వెళ్ళాం కదా, వాళ్ళకి ఏంటంటే ఆకలి అవుతుంటుందని ఇప్పుడు ఇంకా వంట చేయాలి. ఒక ఒక కర్బూజా పండు కోసిచ్చాను, తర్వాత మ్యాంగో జ్యూస్ తాగారు.
ఎక్కడమ్మా అరసమ్మా?
ఇంకా కొంచెం యాక్టివిటీస్ వచ్చిందనమాట. దాముదుడు అలా చేస్తున్నాడా, ఏ కింద పడతారు. అసుమ్మ ఏం చేస్తుందో చూద్దాం. మనల్ని చూస్తే అసుమ్మ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉండే చూద్దాం.
పోతాను నిన్న
అల్లరి చేయకరి. ఏ అట్ట కాదా పెద్దమ్మ కాడికి బాగా అల్లరి అయిపోయినాడు తెలుసు దామగాడు. చూడండి ఎట్ట ఆడుతున్నాడు. ఏ అసి
ఏమి అదే
కుక్క పిల్ల అంట ఫ్రెండ్స్. తన డ్యాన్స్ వస్తుంది కుక్క పిల్ల చూసా. చిన్న కుక్క పిల్ల. ఒరే ఎవరు దాన్ని బయటకి ఎంత విసిరేసిందా?
అమ్మే
పట్టుకోదాన్ని తనకు ఆడుకుంటున్నట్టుందే.
ఆయన మిమ్మల్ని మర్చిపోతుంది.
దా దా బేకి
ఏయ్ కుక్క పిల్లగా, కుక్క కుక్క పిల్లలు.
నీకు నేను వచ్చిన కూడా కావట్లే.
ఏయ్ ఏమ్మే
సో దాన్ని అమ్మ అయితే ఇదనమాట. పొట్టు కుక్క మా ఊర్లోకి ఇది విచిత్రంగా ఉంది.
అదే అలమ్మ.
ఒర్రే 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 ఏం చేసినారు దాన్ని?
నన్ను ఏం చేయలేదు, పట్టుకుంటుంది దాన్ని.
ఎమ్మిలే నిన్ను దించితేనే ఏం చేసింది ఎమ్మె? ఏం చేసింది? తన్నిందే ఎమ్మె దేనే పోటు కుక్కనే గో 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 అనిందే.
ఎవరిని?
సన్నగా వెళ్ళింది ఇంట్లోకే. కొట్టగాకు పాపమ
ఎవరిది?
ఇట్టు పెట్టి ఈడు చంపుతారు కుక్కల్ని.
ఇటు జరిగిన అంత పక్క జరగ అటువారి అటువా పెద్దమ్మకి వెళ్ళి కూర్చోబా. ఇంత రెండు ఆడియనా ఏమో దాన్ని సాల్వ్ అన్నట్లేవా?
పోటు కుక్క
ఏ
కూర్చున్నా కూర్చో, నిన్ను పోటు పెట్టి తీర్చాలి.
ఉమ్మ ఉమ్మ
గమ్ముకుంటారా?
వా.
సన్న భయం కదా మళ్ళీ కుక్కలని తిందిగా.
తినిందా ఏమన్నా? ఏం తినింది?
అన్నం తినింది, మామిడికాయ తినింది.
అన్ని చూడండి పుండికెళ్ళాడుతుందో. పుండు అంట వాని కాలుకి. ఏం చేసినావు?